రాబోయే ఎన్నికల కోసం ఎన్టీఆర్ తెప్పించినటువంటి బస్సు చూసి ఎన్టీఆర్కి దండం పెట్టారట చంద్రబాబు. మొత్తానికి టీడీపీకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. సో టీడీపీ ప్రచారం కోసం ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఎప్పుడెప్పుడు తారక్ వస్తారా అని ఎదురు చూశారు. సో రాబట్టే ఆయన బయట ప్రచారం చేయడానికి వస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఎన్నికల కోసం కొత్త ప్రణాళికలు రచిస్తున్నారు. సో ఎన్నికల ప్రచారం కోసం టీడీపీకి సంబంధించి ప్రచార సాధనాలను సిద్ధం చేస్తున్నారు. ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న ఈ తరుణంలో ఇప్పుడు బస్సు గురించి మాట్లాడుతున్నారు. సో బస్ చూసి మన చంద్రబాబు అయితే షాక్ అయిపోయారట. సో టీడీపీ పార్టీ పట్ల ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్న ఈ పనులు చూసి హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. అలాగే ఎంతో అద్భుతంగా జాగ్రత్తలు తీసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందంటూ చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా తనకు రాబోయేటువంటి విషయాల్లో ప్రేక్షకుల్ని ఎంతో చక్కగా ఉంటుందన్న సంగతి తెలిసిందే. అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు షేర్ చేసుకుని ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా మన జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాబోయే రోజుల్లో మన ఎన్టీఆర్ అద్భుతంగా తన విషయాలతో మరింతగా ఇప్పుడు రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతారని సమాచారం. సో సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాల మేరకు జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు తన పర్ఫార్మెన్స్తో ఎంతో అద్భుతంగా సినిమాల్లోనే కాదు ఇప్పుడు రాజకీయాల్లో కూడా అలరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు.